లీలాకృష్ణ ఫోన్ రింగ్ అవుతూ ఉంటే హల్వారాజే ఫోన్ చేస్తున్నాడు, ఒక్క నిమిషం ఆగండి మాట్లాడతాను అని చెప్పి లీలాకృష్ణ ఫోన్ లిఫ్ట్ చేసి, హలో హల్వా, ఎక్కడున్నావు అని హల్వారాజు అడుగుతూ ఉంటాడు. నీకు ఇచ్చిన మాటకు కట్టుబడి పెళ్లి మండపం దగ్గరికి వచ్చాను అని హల్వారాజు చెప్పగానే, అవునా, అయితే త్వరగా లోపలికి వచ్చేయ్ అని చెప్పి లీలాకృష్ణ చెప్తూ ఉంటాడు. ఇప్పటి వరకు ఆ హల్వారాజు ఈ పెళ్లికి రాడేమో, సత్యవతి అన్నమాట ప్రకారం ఈ పెళ్లి ఆఫ్ చేస్తుందేమో అనుకున్నాము, ఎదవ వచ్చి సచ్చినట్టున్నాడు అని చెప్పి త్రిష సుహాసిని మనసులో అనుకుంటూ ఉంటారు. ఒరే హల్వా లోపలికి రారా అని చెప్పి లీలాకృష్ణ అంటూ ఉంటే, అలా ఎలా వస్తాను, నా డిమాండ్స్ని మీరు పూర్తి చేయాలి కదా అని హల్వారాజు అనగానే, పూర్తి చేస్తాంరా చేస్తాము అని లీలాకృష్ణ చెప్తూ ఉంటాడు. అయితే వెంటనే నా అకౌంట్కి ఒక యాభై లక్షలు కొట్టు, అప్పుడే మండపంలోకి వస్తాను అని హల్వారాజు చెప్పగానే, యాభై లక్షలా, నువ్వు అక్కడే ఉండు నేను తీసుకొని వస్తాను అని లీలాకృష్ణ చెప్తూ ఉంటాడు. ఒరే రాంబ్రహ్మం, నువ్వు పెట్టిన ఫిట్టింగ్కి నేను ఏదేదో చేసి ఈ పెళ్లి జరిపించాల్సి వస్తుందిరా అని లీలాకృష్ణ మనసులో అనుకుంటాడు. ఆ హల్వా వచ్చాడంట, మండపం బయట ఉన్నాడంట, వెళ్ళి తీసుకొస్తాను అని లీలాకృష్ణ సత్యవతికి చెప్పి మండపం మీద నుంచి బయటకు వెళ్తాడు. లీలాకృష్ణ బాబాయి బయటికి వెళ్ళి ఆ హల్వారాజును తీసుకురావటానికి పది నిమిషాలు టైం పడుతుంది, ఈలోపు మనం ఆ హల్వారాజు తల పగలగొట్టొచ్చు అని త్రిష అంటూ ఉంటే, ఏమన్నావు అని చెప్పి సుహాసిని అడుగుతూ ఉంటుంది. ఆ హల్వారాజు మండపంలోకి వచ్చి జరిగిన తప్పుకు నేనే బాధ్యుణ్ణని చెప్తేనే కదా ఈ పెళ్లి జరిగేది, అందుకే ఆ లీలాకృష్ణ తల పగలగొట్టి వాడిని కిడ్నాప్ చేశామనుకో సత్యవతి నోటితోనే ఈ పెళ్లి ఆపండి అనేలా చేయొచ్చు అని త్రిష చెప్తూ ఉంటుంది. ప్లాన్ అదిరిపోయింది, వెంటనే ఫాలోఅప్ చేయి అని సుహాసిని చెప్తుంది. బయట ఆల్రెడీ మనుషుల్ని అరేంజ్ చేశాను, వాళ్ళతో పని పూర్తి చేస్తాను అని చెప్పి త్రిష అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెంటనే రౌడీల దగ్గరకు వెళ్ళి ఆ హల్వరాజును తల పగలకొట్టి కిడ్నాప్ చేయమని చెప్తూ ఉంటుంది. రౌడీలు వెళ్ళబోతూ ఉంటే అక్కడ మనుషులు ఉన్నారు, కాసేపు వెయిట్ చేయండి, నేను చెప్పినప్పుడు వాడిని కిడ్నాప్ చేద్దురు అని చెప్పి త్రిష అంటుంది. ఇంతలో లీలాకృష్ణ ఒక బ్యాగ్ పట్టుకొని హల్వారాజు దగ్గరకు వస్తూ ఉంటే మైథిలి ఉత్తమ్ లీలాకృష్ణను చూసి, లీలాకృష్ణ అంకుల్ ఎందుకు అంత కంగారుగా వెళ్తున్నారు అని చెప్పి మైథిలి ఉత్తమ్ని అడుగుతూ ఉంటుంది. ఇక లీలాకృష్ణ అలా హల్వరాజు దగ్గరకు వెళ్తూ ఉంటే ఎదురుగా రామ్ బ్రహ్మం వస్తాడు. నేను చెప్పిన విధంగా ఈ పెళ్లి జరిపిస్తున్నావా అని చెప్పి రామ్ బ్రహ్మం అడుగుతూ ఉంటే, భలేటోరు, మీకు ఇచ్చిన మాట కోసం ఇప్పటి వరకు పెళ్ళొద్దన్న నేనే నా చేతులతో ఈ పెళ్లి జరిపిస్తున్నాను అని చెప్పి లీలాకృష్ణ అంటూ ఉంటే, నాకు ఇచ్చిన మాట కోసం కాదు, గతంలో చేసిన పాపాల కోసం అని చెప్పి రామ్ బ్రహ్మం అంటూ ఉంటాడు. ఈ పెళ్ళి అయ్యే వరకు నేను ఇక్కడే కూర్చుంటాను అని రామ్ బ్రహ్మం చెప్తూ ఉంటే, కాస్త జాగ్రత్తగా ఉండండి, మా కుటుంబంలో ఎవరైనా చూస్తే ప్రమాదం వస్తుంది అని చెప్పి లీలాకృష్ణ చెప్తూ ఉంటే, సరే సరే అని చెప్పి రామ్ బ్రహ్మం మండపంలోకి వెళ్తాడు.
మండపంలో కూర్చుని దూరం నుంచి మైథిలి ఉత్తమ్ల పెళ్లి చూస్తూ ఉంటాడు. మరోవైపు హల్వారాజుకి దగ్గరలో ఎవరూ కనిపించకపోవడంతో ఒరే ముందు వెళ్ళి వాడిని వేసేసి కిడ్నాప్ చేయండి అని త్రిష చెప్పడంతో రౌడీలు వెళ్ళి హల్వరాజు తలపై ఒక్కటిస్తారు. హల్వరాజు కళ్ళు తిరిగి పడిపోగానే వెంటనే హల్వరాజును కిడ్నాప్ చేస్తారు. మరోవైపు లీలాకృష్ణ డబ్బుతో బయటకు వచ్చి ఇదేంటి హల్వా పార్కింగ్లోనే వెయిట్ చేస్తా అన్నాడు, ఎక్కడా కనిపించట్లేదేంటి అని చెప్పి హల్వారాజుకి ఫోన్ ట్రై చేస్తూ ఉంటాడు. హల్వారాజు ఫోను త్రిష తీసుకుంటుంది. లీలాకృష్ణ ఫోన్ చేస్తూ ఉంటే ఫోన్ని కట్ చేస్తూ ఉంటుంది. ఒరే హల్వా ఎక్కడ చచ్చావురా, ఇప్పుడు పెళ్లి జరగకపోతే ఆ రామ్ బ్రహ్మ నా ప్రాణాలు తీసేస్తాడ్రా అని చెప్పి లీలాకృష్ణ ఏడుస్తూ ఉంటాడు. అంకుల్ ఈ పెళ్లి జరగనివ్వను అని చెప్పి త్రిష మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక త్రిష సుహాసిని దగ్గరకు వెళ్ళి ప్లాన్ సక్సెస్ అని చెప్పి సైగ చేస్తూ ఉంటుంది. అమ్మ ముహూర్త సమయం అయింది, అమ్మాయి అబ్బాయి జీలకర్ర బెల్లం పెట్టించండి అని చెప్పి పంతులు గారు అనటంతో ఆగండి పంతులు గారు అని చెప్పి సత్యవతి అంటుంది. ఎక్కడండి ఆ పెద్ద మనిషి లీలాకృష్ణ గారు ఎక్కడా అని చెప్పి సత్యవతి అంటూ ఉంటే మీకేం కావాలి అని సుహాసిని అడుగుతూ ఉంటుంది. ఏం కావాలా, ఆ లీలాకృష్ణ నిన్న మా ఇంటికొచ్చి ఏం మాట ఇచ్చాడో మీకు కూడా తెలుసు కదా అని సత్యవతి అడుగుతూ ఉంటుంది. ఏంటమ్మా నీకేం కావాలి, అసలు నీకు ఈ పెళ్లి జరిపించడం ఇష్టమా లేదా అని జానకమ్మ అంటూ ఉంటుంది. ఆడపిల్లను హోటల్ రూమ్కి తీసుకెళ్ళి కావాలని నింద వేశారు, ఏంటండి అలా మాట్లాడుతున్నారు అని చెప్పి సత్యవతి అంటూ ఉంటుంది. ఏ ఆడపిల్ల తల్లైనా కూతురు పెళ్లి చెడగొట్టాలనుకుంటుందా అని సత్యవతి అంటూ ఉంటే సత్య హల్వా ఇంకా జైలు నుంచి రిలీజ్ కాలేదేమో, అందుకే మండపానికి రాలేదేమో, ముందు పెళ్లి జరగనివ్వు, తరువాత సంగతి తర్వాత చూద్దాం అని చెప్పి గుణశేఖర్ అంటూ ఉంటాడు. ఏమ్మా ఏం మాట్లాడుతున్నారో మీకు కాస్తైనా అర్థమవుతుందా? నలుగురు బంధువులకి తెలియని విషయాన్ని తెలిసి పరువు పోయేలా చేస్తున్నారు. ఆ రోజు హోటల్ రూమ్లో ఏం జరగలేదని మీ అందరికి కూడా తెలుసు కదా అని చెప్పి జానకరామయ్య చెప్తూ ఉంటాడు. అమ్మా జరిగిందేదో జరిగిపోయింది, ఈ విషయాన్ని వదిలేయండి అని మైథిలి చెప్తూ ఉంటే వదలనే, నేను మహా మొండిదాన్ని. ఆ లీలాకృష్ణ ఇచ్చిన మాట ప్రకారం వచ్చి ఆ హల్వాతో నిజం చెప్పించాడా? చెప్పించాడు, లేకపోతే ఈ పెళ్లి ఆపటానికి కూడా నేను వెనకాడను అని సత్యవతి అంటూ ఉంటే లీలాకృష్ణ పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. అన్నయ్య ఏం జరిగింది అని సుహాసిని అడుగుతూ ఉంటే ఆ హల్వా బయట పార్కింగ్లో ఉన్నానని ఫోన్ చేశాడు, వెళ్ళి చూస్తే అక్కడ కనిపించలేదు, ఫోన్ చేస్తుంటే స్విచ్ ఆఫ్ వస్తుంది అని లీలాకృష్ణ అంటాడు. అంకుల్ ఆ హల్వా కూడా మైథిలి పెళ్లి జరగటం ఇష్టం లేదనుకుంటా, అందుకే ఇలా హ్యాండ్ ఇచ్చాడు అని త్రిష అంటూ ఉంటే ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి లీలాకృష్ణ అంటూ ఉంటాడు. వస్తే సత్యవతి విన్నావు కదా, ఆ హల్వా రాజు రాడంట, నిజం చెప్పడంట, ఇక ఈ పెళ్ళి జరపకపోవడమే మంచిది అని సత్యవతి వాళ్ళ అమ్మ చెప్తూ ఉంటే అందరికీ నమస్కారం, నన్ను క్షమించండి, ఈ పెళ్లి జరగట్లేదు, అందరూ వెళ్ళిపోండి అని సత్యవతి చెప్పడంతో మండపంలో నుంచి అందరూ కూడా లేచి నుంచుంటారు. ఆంటీ నేను చెప్పేది వినండి అని ఉత్తమ్ అంటూ ఉంటే ఏదైనా చెప్పుకోవాలనుకుంటే మీ వాళ్ళకి చెప్పు అని చెప్పి సత్యవతి అంటుంది. అమ్మా చెప్పేది వినమ్మా అని మైథిలి అంటూ ఉంటే నువ్వు చెప్పేది నేను వినేది ఏం లేదే, రావే వెళ్దాం అని చెప్పి మండపం మీద నుంచి లాక్కెళ్తూ ఉంటే అమ్మ సత్యవతి నేను చెప్పేది ఒకసారి విను అని చెప్పి జానకరామయ్య చెప్తూ ఉంటే నేనేం విననండి, మీరేదైనా చెప్పుకోవాలనుకుంటే అదిగో ఆ పెద్ద మనిషికి చెప్పండి అని మైథిలిని తీసుకొని సత్యవతి వెళ్తూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న రాంబ్రహ్మం ఒకప్పుడు ఈ కుటుంబం వల్ల నా మేనకోడలు నష్టపోయింది, ఇప్పుడు అమాయకురాలైన ఆడపిల్ల నష్టపోతుంది, ఈ కుటుంబం వల్ల అందరూ కూడా నష్టపోవడమే కానీ సుఖపడే వాళ్ళు లేనట్టున్నారు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక సత్యవతి మైథిలిని అలా బయట వరకు లాక్కెళ్ళగానే ఒక కారు వచ్చి సత్యవతి ముందు ఆగుతుంది. కారులో నుంచి గుండమ్మ దిగుతుంది. గుండమ్మను చూసిన మైథిలి అక్క అని చెప్పి హగ్ చేసుకోగానే నువ్వేం బాధపడకు మైథిలి, ఈ గుండమ్మక్క వచ్చింది, నీ పెళ్లి సంగతి చూసుకుంటుంది అని చెప్పి ధైర్యం చెప్తూ ఉంటుంది. నువ్వు మాట్లాడటానికి ఏం లేదమ్మా, ఇక్కడ పెళ్ళి ఆగిపోయింది అని సత్యవతి అనగానే ఆగిపోవడానికి ఇదేమైనా పూజ కాదు కదా, ఆడపిల్ల పెళ్ళి పీటల వరకు వచ్చి ఆగిపోయిందంటే మళ్ళీ ఆ అమ్మాయికి పెళ్ళవుతుందా? మీరు ఆడవాళ్లే కదా, కాస్తైనా ఆలోచించారా సత్యవతి గారు అని చెప్పి గుండమ్మ అడుగుతూ ఉంటుంది. ఈ దరిద్రపు కొట్టు కుటుంబానికి అమ్మాయిని ఇవ్వటం కన్నా ఇంట్లో ఉంచుకోవటం నయం అని సత్యవతి వాళ్ళ అమ్మ చెప్తూ ఉంటే బీపీ వచ్చి పొయ్యేలా ఉన్నావు, ఎందుకు అలా తొందరపడి మాట్లాడుతున్నావు అమ్మమ్మ అని చెప్పి గుండమ్మ అంటూ ఉంటే చూసావా సత్య అది ఎలా మాట్లాడుతుందో అని చెప్పి సత్యవతి వాళ్ళ అమ్మ అంటూ ఉంటే గుండమ్మ ఇక్కడ మాట్లాడుకోవటం కాదు, ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం పదా అని చెప్పి సత్యవతి అంటూ ఉంటుంది. అసలు ఏం జరిగిందని మైత్రి పెళ్ళి ఆపుతున్నారు పిన్ని అని గుండమ్మ అడుగుతూ ఉంటే హల్వారాజ్ అనే ఒక ఎదవ ఉన్నాడు, మన మైథిలి మీద నింద వేశాడు, వాణ్ణి తీసుకొచ్చి పెళ్లి మండపంలో మైథిలి తప్పు లేదని నిరూపిస్తే కనుక ఈ పెళ్లి జరిపిస్తామని కండిషన్ పెట్టాను, కానీ వీళ్ళల్లో ఒక్కరు కూడా ఆ హల్వారాజుని తీసుకురాలేకపోయారు, అందుకే పెళ్లి క్యాన్సిల్ చేశాను అని చెప్పి సత్యవతి అంటూ ఉంటుంది. ఈ కుటుంబంలో ఆ హల్వాగాడిని తీసుకొచ్చే మగాడే లేడు అని సత్యవతి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే నాకు మ్యాటర్ అంతా కూడా అర్థమైంది అని గుండమ్మ చెప్తూ ఉంటుంది. అవును మైథిలి, ఆ అమ్మాయి ఎవరు అని చెప్పి గుండమ్మ అడుగుతూ ఉంటే ఈ పెళ్లి చెడిపోవాలని కోరుకునే వారిలో ఆ అమ్మాయి కూడా ఒకటే అని త్రిషను మైథిలి చూపిస్తూ ఉంటుంది. ఓ ఇప్పుడు నాకు స్టోరీ అర్థమైంది, ఇంకా నువ్వేం బాధపడకు, ఆ హల్వారాజును తీసుకొచ్చి నీ పెళ్లి జరిపించే బాధ్యత నాది అని గుండమ్మ చెప్తూ ఉంటే నిజమక్క అని మైథిలి అడుగుతూ ఉంటే నిజమే, నీకు నా ట్రాక్ రికార్డ్ తెలియనట్టుంది, ఒక్కసారి వెళ్ళి చూడు అని చెప్పి గుండమ్మ అంటుంది. ఏయ్ హల్వారాజు ఏమైనా నీ చుట్టమా లేకపోతే ఇంకేమైనా వాణ్ణి తీసుకొస్తానని అంత ఈజీగా సలహా ఇస్తున్నావు అని త్రిష అంటూ ఉంటే నాకు తెలియకపోతే ఏంటి నీకు తెలుసుగా అని గుండమ్మ అనటంతో అందరూ కూడా షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు.
హల్వారాజు గురించి త్రిషకి ఎలా తెలుసు అని సుహాసిని అంటూ ఉంటే కిడ్నాపర్లకు తెలుసు కదా అంటున్నా అని గుండమ్మ అంటూ ఉంటుంది. ఇక త్రిష టెన్షన్ పడుతూ ఉంటే త్రిష చెవు దగ్గరకు వెళ్ళి ఎవరూ వినకుండా ఆ హల్వాని కిడ్నాప్ చేయటం నేను మొత్తం చూశాను, అప్పుడే నిన్ను నిలదీద్దామనుకున్నాను, కానీ నిలదీస్తే నువ్వు తప్పించుకుంటావని నాకు తెలుసు, అందుకే ఈ కిడ్నాప్ వెనక డ్రామా ఏంటో తెలుసుకోవాలనుకొని వెయిట్ చేస్తున్నా అని గుండమ్మ చెప్తుంది. ఆ మాటలు విని త్రిష ఒక్కసారి షాక్ అవుతుంది. మైథిలి, నీ పెళ్లి నేను జరిపిస్తాను, పదే పది నిమిషాల్లో ఆ హల్వారాజుని తీసుకొస్తాను అని గుండమ్మ చెప్తూ ఉంటే నిజమా, నేను కూడా నీతో వస్తాను అని మైథిలి చెప్పడంతో ఎక్కడికి వెళ్ళేది అని సత్యవతి చేయి పట్టుకోవడంతో మైథిలి సత్యవతి చేయిని విదిలిస్తుంది. అమ్మో అమ్మో, తల్లను కూడా చూడకుండా చేతిని అలా విదిలిస్తున్నావేంటే అని సత్యవతి తల్లి అంటూ ఉంటే, ఏయ్ ముసల్దానా, కాసేపు నోరు మూసుకొని కూర్చో, లేకపోతే కాలు కిందేసి తొక్కేస్తాను, లారీ టైర్ కింద పడి నుజ్జు నుజ్జు అయినట్టు అవుతావు అని గుండమ్మ సత్యవతి వాళ్ళ అమ్మకు వార్నింగ్ ఇస్తుంది. అమ్మో ఇక నేను మాట్లాడను అని చెప్పి సత్యవతి వాళ్ళ అమ్మ అంటుంది. మైథిలి నువ్వురా, పది నిమిషాల్లో ఆ హల్వా ఎక్కడున్నా వాడి షర్ట్ పట్టుకొని మండపంలోకి తీసుకొద్దాం అని మైథిలి గుండమ్మ వెళ్తారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.